నగరంపాలెంలోని మస్తానయ్య దర్గాలో 132వ ఉరుసు మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి.
ఎంపీ ఆళ్ల అయోధ్యరామిరెడ్డి ఈ ఉత్సవాల్లో పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. కులమతాలకు అతీతంగా ఉరుసులో భక్తులు పాల్గొనడం హర్షణీయమని అయోధ్య రామిరెడ్డి అన్నారు. ఫిబ్రవరి 1 వరకు జరిగే ఉరుసు ఉత్సవాల్లో జరిగే ప్రత్యేక పూజల్లో భక్తులు పాల్గొనాలని దర్గా ధర్మకర్త రావి రామ్మోహన్ రావు కోరారు.
ఈ మస్తాన్ బాబా ఉరుసు సందర్భంగా ఇక్కడికి వస్తున్నటువంటి ప్రజలందరికీ కూడాను ప్రత్యేకంగా శుభాభివందనలు తెలుపుతా ఉన్నాను. ఇక్కడ ఈ స్వామివారు ఎప్పటి నుంచో చాలా ఫేమస్. హజరత్ కాలే మస్తాన్ షా అవులియా 132వ ఉరుసు ఇది చాలా గొప్పగా జరుపుతూ ఉన్నారు. ఈ స్వామివారు ఆయన ఆశీర్వచనాలు ఎప్పుడు కూడా ఇక్కడ మన గుంటూరు ప్రజల మీద ఎప్పుడు మంచిగా ఉన్నాయి. అందరూ కూడా ఇక్కడ అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ బాబాగారి ఆశీస్సులు పొందటం, అలాగే ఇక్కడ వీళ్ళు కూడా ఇక్కడ ఉన్నటువంటి అరేంజ్మెంట్స్ కూడా చాలా చక్కగా చేయటం, ప్రజలందరినీ ఇందులో ఉరుసులో మమేకం చేయటం, ఇక్కడ చేస్తున్నటువంటి ప్రతి పనికి కూడాను ఒక పద్ధతిగా నిబద్ధతతో చేసి పెడతా ఉన్నారు. ప్రజలు కూడా అంతా వేలాదిపయంగా వచ్చి అందరూ కూడాను స్వామివారిని దర్శించుకొని ఇక్కడ మొత్తం కూడాను
అసలు ఎంత అద్భుతంగా బాబా గారిని అలంకరించడం జరిగిందంటే అసలు కళ్ళు రెండు కూడా చాలా. ఈ చుట్టుపక్కల మన దేశ నలుమూల నుండి కూడా బాబా గారికి ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా కూడా బాబా గారిని నమ్మి వారి వద్దకు వచ్చి ఆయన తల ఆనిచ్చి ఆయన మనసులో చెప్పుకుంటే చాలు, ఆ బాధలు మటుమాయమైపోతాయి. ఈరోజు భక్తుల కొంగు బంగారం అయింది కొలిచే శ్రీ నల్లమస్తానయ్య బాబా గారు ఈరోజు మన గుంటూరులో ఉండటం మనం చేసుకున్న అదృష్టం.